Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఇప్పటికే మూడు సార్లు చెప్పున్నాను, ఇక నీ ఇష్టం. ఇప్పుడైనా వినకపోతే, అలక్ష్యం చేయకుండా విన్నావు అంటే అదృష్టం నీ వశమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, చాలా విషయాలు నీకు తెలియపరిచాను. విన్నంతసేపు విని తర్వాత నువ్వు యథాప్రకారంగానే ఉంటావు. దీనివల్ల నష్టపోయేది ఎవరో తెలుసా? ఎవరో కాదు, నువ్వే బిడ్డ. అవును, నువ్వు చేసే తప్పుల వల్ల నష్టం నీకే జరుగుతుంది. మళ్ళీ బాబా నాకు ఇలా అన్యాయం జరిగిందే, నాకు ఇంత నష్టం జరిగిందే, నా బంధం దూరమైందే అని నువ్వు ఇలా ఆర్తనాదాలు చేస్తే ఎవరైనా ఏం చేయగలరు చెప్పు? నీకున్న అదృష్టాన్ని నువ్వే కాలదన్నుకుంటూ ఉన్నావు. నువ్వు చేయవలసిన పనులు చేయకుండా ఇతర ఇతర విషయాల మీద ఎక్కువ దృష్టి పెడితే ఇలాగే ఉంటుంది. నేనేం చేశాను, నేను నన్నెందుకు ఇలా అంటున్నావు, నాకు రాలేదు అని నిన్ను అడిగినప్పుడు, నా కోరిక తీరలేదు నిన్ను అడిగినప్పుడు నన్ను ఇలా నువ్వు చెబుతున్నావా, నేను ఏం చేశాను బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, నీ పనుల మీద నువ్వు దృష్టి అనేది తగ్గించి ఇతరుల పనుల మీద నువ్వు ఎక్కువగా దృష్టి పెట్టినప్పుడు నీ పనులు పూర్తవ్వవు. అప్పుడు నీ పనులు పూర్తవ్వకపోతే నీకు తగ్గ ఫలితం ఎలా వస్తుంది చెప్పు? నువ్వు ఇతరుల మీద పెట్టిన దృష్టి నీ మీద పెట్టు, నువ్వు చేసే పనుల మీద పెట్టు, నీ లక్ష్యం మీద పెట్టు. నీ లక్ష్యాన్ని సాధించడానికి ఏం చేయాలో ఆ ఆలోచన అనేది చేసినప్పుడు తప్పకుండా నీకు విజయం ఉంటుంది. నువ్వు ఏం చేసావని నీకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు కదా. ఎప్పుడు కూడా ఇతరుల్లో ఉండే లోపాలు, ఇతరులు ఏం చేస్తున్నారు, ఇతరులు ఇలా ఉండలేదు అలా ఉండలేదు అని అవతల వాళ్ళ మీద నువ్వు ఎప్పుడైతే నిష్ఠూరపోతూ వాళ్ళని నువ్వు తప్పుపడుతూ ఉంటావో నీ బతుకే తప్పైపోతుంది తల్లి. అవును, నీకు అందవలసినది సరైన సమయంలో అందదు. ఉదాహరణకు ఒక విషయం చెప్పనా? ఒక మనిషి వెళ్ళి కోకిలతో అన్నాడంట, నువ్వు నల్లగా లేకపోతే ఎంత బాగుంటావు కోకిల, మంచి స్వరం నీది, నువ్వు నల్లగా ఉంటే బాగలేవు, నువ్వు నల్లగా లేకపోతే ఎంతో బాగుంటావు అని. అలాగే సముద్రంతో అన్నాడంట, నువ్వు ఇంత పెద్ద సముద్రాన్ని వై ఉన్నావు, నీ నీరు ఉప్పగా లేకపోతే ఎంత బాగుండేదే కదా అని. మరి అందమైన గులాబీతో కూడా అన్నాడంట, నీ కింద ముళ్ళు లేకపోతే చాలా సులభంగా తుంచుకోవచ్చు, ముళ్ళు లేకపోతే గులాబీ ఇంకా అందంగా ఉండేది అని. అప్పుడు ఈ కోకిల, సముద్రం, గులాబీ ముగ్గురు వెళ్ళి మనిషితో అన్నారంట, నీలో ఇతరుల లోపాలు వెతికే గుణం లేకపోతే నువ్వు మరింత అద్భుతంగా ఉండేవాడివి, మంచి స్థాయిలో ఉండేవానివి అని చెప్పి. ఇది అక్షరాల నిజం బిడ్డ.
ఇతరుల లోపాలను వెతికే గుణం నువ్వు తగ్గించుకుంటే నీ జీవితం బాగుంటుంది. ఇతరుల లోపాలు వెతికే గుణం నీకే ఒక లోపం అయిపోయింది. ఇతరులు ఎలా ఉన్నారు అనేది అవతల పక్కన పెట్టి నీ గుణం ఏంటి, నీలో ఉన్న లోపం ఏంటి అని ముందు నువ్వు తెలుసుకో. అప్పుడే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది కాకుండా నువ్వు అది కావాలి ఇది కావాలి అని నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ఫలితం రావాలి అంటే ఎలా చెప్పు? ఇష్టమైన వాళ్ళతో మాట్లాడేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అదే అదే అవతలకి అవతల ఇష్టం వాళ్ళకి అవతల వాళ్ళకి కూడా ఉండాలి కదా. నీ ఇష్టం అవతల వాళ్ళకి కష్టంగా ఉన్నప్పుడు నువ్వు మౌనంగా ఉండటం మంచిది. అలాగా నువ్వు ఎత్తి చూపినప్పుడు వాళ్ళకి ఎంతో బాధగా ఉంటుంది కదా. వాళ్ళ లోపం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఆ తెలిపే విధానం వేరే ఉంటుంది. అది సమయం సందర్భం చూసి చెప్తే మంచి మాట అవుతుంది. కానీ నువ్వు ఇతరుల లోపాలను ఎత్తి చూపితే నీలో లోపం వాళ్ళు కూడా చెబుతారు కదా. బిడ్డ, ఇంకొక విషయం చెప్పనా? నిన్ను భారంగా అనుకునే వారికి నువ్వు దూరంగా ఉండు, నిన్ను బంధంగా భావించే వారికి నువ్వు దగ్గరగా ఉండు. అప్పుడే నీ వ్యక్తిత్వానికి విలువ అనేది పెరుగుతుంది. అలా కాకుండా నిన్ను ఇష్టపడని వారికి నువ్వు దగ్గరగా అయినప్పుడు వాళ్ళు నీకు ఈ విలువెవ్వరు కదా. కాబట్టి ఇది ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో. నీ పురోగతి సంతోషంగా ఉండాలని నన్ను నువ్వు వేడుకుంటూ ఉంటావు. నువ్వు గర్వపడేలా జీవించాలని ఈ సాయిని కూడా వేడుకుంటూ ఉంటానమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా నీ సుఖం సంతోషం నేను ఎప్పుడూ ఆరాటపడుతూ ఉంటాను. నీకు మంచి జరగాలి, నీకు మంచి చెయ్యాలని ఈ సాయి ఎప్పుడు కూడా తలంపుతూ ఉంటాను. బిడ్డ, కొందరి నిజస్వరూపాలు తెలియ తెలిసి కూడా నిలదీయకు నిలదీయకు. ఎందుకంటే వాళ్ళు మంచివాళ్ళు అని చెప్పుకోవటానికి తిరిగి నీ మీదే నిందలు వేస్తారు. ఇలాంటి సమాజం ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నిన్ను నువ్వు బ్రతికేంత స్వేచ్ఛగా ఉండగా ఇంకొకరిలా బ్రతకాలని తాపత్రయపడవద్దు. నీ స్వేచ్ఛను సంతోషాన్ని నువ్వే పోగొట్టుకోవద్దు. కాబట్టి నువ్వు నువ్వులా బ్రతుకు. నువ్వు ఇతరులతో పోల్చుకొని వాళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు, ఇంత నగలు, ఇంత బంగారం ఉంది, ఇంత డబ్బు ఉంది అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడు నీ సంతోషం అనేది అడుగట్టిపోతుంది. ఒకరితో పోల్చుకోకుండా నీ జీవితం ఏంటో అదే జీవించు. నీకు ఏది దక్కుతుందో అందులోనే తృప్తిపడు. నిజంగా నిన్ను ఇష్టపడేవారు నీ నుండి ఏం ఆశిస్తారో తెలుసా? ఏమీ ఆశించరు. జస్ట్ నువ్వు మాట్లాడితే చాలు, నువ్వు ఆనందంగా ఉంటే చాలు అని మాత్రమే ఆశపడతారు. కానీ నీ దగ్గర ఏదో ఆశించే వాళ్ళు నిన్ను పొగడ్తలతో ముంచెత్తుతారు. ఈ వ్యత్యాసం నువ్వు గమనించాల్సిందే.
ఎప్పుడు కూడా ఎదురు ఎదుటి వాళ్ళ మీద ఏడవటం మానేసి నీ గురించి అలాగే నీ కుటుంబం గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకున్నావంటే తప్పకుండా నీ జీవితం నీ వాళ్ళతో సంతోషంగా ఉంటావు. బిడ్డ, వర్షం కురిసిన తర్వాత ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో కదా, అలాగే నీకున్న ఇప్పుడు కష్టాలు ఈ సమస్యలు అన్నీ దాటేసావనుకో నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. కష్టాలు అనేవి శాశ్వతం కాదమ్మా. తప్పకుండా బ్రతకడం కన్నా కూడా నీకు నచ్చినట్టు బ్రతకడం తప్పకుండా అది మంచి విషయమే. ఎంత నిజాయితీగా ఎంత ధర్మంగా ఉన్నా, నువ్వు ఎంత మంచిగా ఉన్నా మరొకరి కథలో నువ్వు చెడ్డవాళ్ళుగా ఉండవచ్చు. కాబట్టి ఇతరులకి నువ్వు నచ్చాలి అనేది అనుకొని నువ్వు నటిస్తూ బ్రతకవద్దు. అలా బ్రతికితే నీకు నీ స్వచ్ఛత ఏముంటుంది చెప్పు. కాబట్టి ఇవన్నీ మానేసి నువ్వు చేసిన తప్పులు సరిదిద్దుకో. నువ్వు ఇతరుల మీద ఆధారపడకుండా నువ్వు చేయాల్సిన పనులు చెయ్యి. ఇతరుల లోపాలని నువ్వు ఎత్తి చూపకుండా నీలో ఉన్న లోపమేదో సరిచేసుకో. తప్పకుండా విజయం నీ వశమవుతుంది. బిడ్డ, ఎప్పుడు కూడా నీ సాయం నీతోనే ఉంటాను. నమ్మకం అనేది ఎంత పొకిషమైనదో ఆ నమ్మకంగా ఉండు అని నేను ఎప్పుడూ నీకు చెబుతూ ఉంటాను కదా. ఆ నమ్మకాన్ని మించిన ధైర్యము ఉండదు, ఆ నమ్మకాన్ని మించిన ఆశ ఉండదు. ఎప్పుడు కూడా మనకు జరుగుతుంది అని ఒక నమ్మకంతో ఆశపడతామో ఆ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. మనల్ని బ్రతికించేదే ఆశ, ఆశని నిలబెట్టేది నమ్మకం. కాబట్టి నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి ఓపికగా ఉండు, ఓపికగా ఎదురుచూడు. నిజమైన సంతోషం నీ వశమవుతుంది. నేను చెప్పిన ఈ రెండు మాటలు నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో, ఆచరిస్తావో నీకు జీవితం మొత్తం సంతోషమయంగా ఉంటుంది బిడ్డ. అర్థమైంది కదా? ఇవన్నీ పాటించినప్పుడు ఈ సాయి నీతోనే ఉంటాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.